ఇప్పుడు గత ఆగస్టు మొదటి వారంలో ఈ మున్నేరు వాగుకి ఇరుపక్కల ఉన్న వేలాది కుటుంబాలు అకాల వర్షంతో ఏదైతే ఉధృతంగా వరద వచ్చిందో, ఆ వరద వచ్చినప్పుడు ఆ 10 రోజులు ఈ ప్రాంతంలో నివసించే అటు ఖమ్మం కాన్స్టిట్యున్సీ కానివ్వండి, ఇటు పాలేరు కాన్స్టిట్యున్సీలో కానివ్వండి, వేలాది కుటుంబాలు ఎలా ఇబ్బంది పడ్డాయో ఆ ఇబ్బందిని ప్రత్యక్షంగా చూసిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, నీటిపారుదల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పాలేరు శాసనసభ్యుడిగా నేను, ఖమ్మం శాసనసభ్యుడిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అదే రకంగా ఫైనాన్స్ మంత్రి గారు భట్టి విక్రమార్క గారు, అందరం ప్రత్యక్షంగా ఒక 5-6 రోజులు ఇక్కడే ఉండి పర్యవేక్షించాం. ఇది ఇప్పటి నుంచే కాదు, కొన్ని దశాబ్దాలుగా పొట్టకూటి కోసం గ్రామీణ ప్రాంతాల నుంచి తక్కువ రేటుతో ఈ ఏరియాలో ల్యాండ్ వస్తుందని సామాన్య ప్రజానికం పొట్టకూటి కోసం ఎవరైతే వచ్చారో వాళ్ళు ఈ ప్రాంతంలో ఈ మున్నేరుకి బోత్ సైడ్స్ చిన్న చిన్న ఇళ్ళో గుడిసెలో వేసుకొని నివసిస్తున్నారు. 4 సంవత్సరాలకో 5 సంవత్సరాలకో ఈ ఉధృతంగా వచ్చే వరద వల్ల ఈ 3-4 సంవత్సరాల్లో వాళ్ళు కష్టపడి సంపాదన అంతా మళ్ళీ ఆ నీటి పాలవుతుంది. దాన్ని తలంచి గత ప్రభుత్వం ఆర్భాటంగా ఒక జీవో ఇచ్చి వదిలేసిపోతే దీనికి ఉన్న ప్రయారిటీ, దీనికి ఉన్న ఇంపార్టెన్స్ని ఈ ప్రభుత్వం గ్రహించి పక్కడబందీగా దీన్ని వీలైనంత తొందరలో పూర్తి చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం, సూచనలనుసారం స్థానికంగా వచ్చే నీరు కూడా ఎక్కడ అబ్స్ట్రక్షన్ కలిగి ఈ స్థానికంగా మళ్ళీ ఒక స్లమ్ లాగా ఏర్పడొద్దని దానికి తగ్గ డిజైన్లు అన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి. సుమారు 16-17 కిలోమీటర్ల బోత్ సైడ్స్ లెంత్ ఉన్న ఈ రిటైనింగ్ వాల్ ఇప్పటికి సుమారు 8.5-9 కిలోమీటర్లు ట్యాకిల్ చేసి వివిధ దశల్లో ఉంది. మిగిలిన దాన్ని కూడా స్థానికంగా చిన్న చిన్న బాటమ్ నెక్ సడ్డిల్స్ చిన్న చిన్నవి ఉన్నాయి. వాటన్నిటిని కూడా గౌరవ కలెక్టర్ గారు, గౌరవ అధికారులంతా కూడా డే అండ్ నైట్ కష్టపడి ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఏదైతే ఈ బోత్ సైడ్స్ పరివాహక ప్రాంతంలో నివసించే పేద కుటుంబాలకి భవిష్యత్తులో ఇబ్బంది కలగొద్దు, వీళ్ళకి శాశ్వత పరిష్కారం, సమస్య పరిష్కారం చేయాలి అని ఈ రిటైనింగ్ వాల్ ఏర్పాటు దాంట్లో ఎన్ని నిధులు ఖర్చైనా పర్వాలేదు అని సుమారు 670, 680 కోట్లతో ప్రభుత్వం వచ్చిన 1-2 నెలల్లోనే ఈ రిటైనింగ్ వాల్కి సంబంధించిన టెండర్లు పిలిచి డిజైన్స్ ఇతరత్ర ఇతరత్ర అప్రూవల్ చేసుకొని ఇప్పుడు వడివడిగా వేగంగా ఈ రిటైనింగ్ వాల్ ఇప్పుడు పని జరుగుతుంది.